ys jagan Sharmila మధ్య వివాదం రోజుకో రకంగా ముదురుతోంది. మొన్నటి వరకు ఆస్తి తగాదాలతో వార్తల్లో నిలిచిన ఇద్దరు తాజాగా సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యక్తిత్వ హననాలపై స్పందించారు. ప్రముఖ సినీ హీరో ప్రభాస్తో రిలేషన్పై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన సైతాన్ సైన్యంతో ప్రభాస్తో తనకు సంబంధం ఉన్నట్లు దుష్ప్రచారం చేయించారని ఆరోపించారు. శుక్రవారం హైదరాబాదులోని లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి అదానీలపై వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. నా మీద బాలకృష్ణ ఇంటి నుంచి తప్పుడు ప్రచారం జరిగిందని జగన్ ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో చూపించారన్నారు. మీకు ఇలా జరిగిందని తెలిసి ఉంటే మీరు ఐదేళ్లు సీఎంగా ఉన్నారు, అప్పుడేం చేశారు, విచారణ ఎందుకు చేయలేదు అని ప్రశ్నించారు. ప్రభాస్కు నాకు సంబంధం ఉందని వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేయలేదా? మా పిల్లల మీద ఒట్టేసి చెబుతున్నా, ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అంటూ స్పందించారు వైఎస్ షర్మిల. ఆయన్ను నేనెప్పుడూ చూడలేదన్నారు. జగన్ ఈ ప్రచారం చేయించారని కీలక ఆరోపణలు చేశారు. నా వీడియో చూయించి జగన్ సానుభూతి పొందాలని చూశారన్నారు. జగన్ ఆయన స్వార్థం కోసం అమ్మపై కేసు పెడతారు, నాన్న పేరు సీబీఐ ఛార్జ్షీట్లో నమోదు చేయిస్తారు, తనపై దుష్ప్రచారం చేయిస్తారని వైఎస్ షర్మిల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ బాటలో ఏపీ సీఎం చంద్రబాబు నడవద్దని కోరారు. ఇక మీదట ఏపీ నుంచి అదానీకి ప్రాజెక్ట్స్ ఇవ్వద్దన్నారు. మోదీ అదానీ వేరు కాదని చెప్పారు. మోదీ అదానీకి రక్షణ కల్పిస్తున్నారని ఆరోపించారు. అదానీ మోదీకి డబ్బులు ఇస్తున్నారంటూ తీవ్రంగా స్పందించారు. అదానీ టీం దేశంలో కొంతమంది సీఎంలకు లంచాలు ఇచ్చిందని కీలక అభియోగాలు మోపారు షర్మిల. ఇందులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కూడా లంచాలు ఇచ్చినట్లు తెలిపారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో జగన్కు ముడుపులు ముట్టాయని తేదీలతో సహా వివరించారు. పవర్ సప్లైలో అదానీ జగన్ను కలిసి మీకేం కావాలో ఇస్తామని ప్రామిస్ చేశారని షర్మిల పేర్కొన్నారు. అదానీతో జగన్కు కొన్ని కీలక విషయాల్లో డిస్కస్ జరిగిందని జగన్ మోదీకి దత్తపుత్రుడంటూ ఎద్దేవా చేశారు. ఆయన మీద విచారణ చేయిస్తారా అని ప్రశ్నించారు షర్మిల. అదానీపై జేపీసీ వేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోందన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదానీని బ్లాక్ లిస్టులో పెట్టాలని ఒక సహచరిగా విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. అదానీతో బిజినెస్ చేయొద్దని సూచించారు. నేను జగన్మోహన్ రెడ్డిని ఎత్తి చూపకపోతే నా ఆస్తి నాకు ఇస్తానని అంటున్నట్లు కూడా తెలిపారు షర్మిల. కానీ నేను మాట్లాడకుండా ఉండలేనంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. నేను కాంగ్రెస్ పార్టీ చీఫ్గా ఉండి ఇలాంటివి మాట్లాడుకుంటే ఎలా అని అన్నారు షర్మిల. ఇక ఇదిలా ఉంటే ys jagan వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. తన చెల్లెలు షర్మిలపై బాలకృష్ణ చేత చంద్రబాబు నాయుడు బురద చెల్లించారంటూ ys jagan వ్యాఖ్యానించారు. నందమూరి బాలకృష్ణ బిల్డింగ్స్ నుండి షర్మిలపై బురద జల్లించారంటూ జగన్ ఆరోపించారు. దీనిపై అదే స్థాయిలో రియాక్ట్ అయ్యారు బాలకృష్ణ.
జగన్ వ్యాఖ్యలను నేనెందుకు పట్టించుకోవాలి అని అన్నారు బాలయ్య. అసత్య ప్రచారం చేసిన వాడు పట్టించుకోనప్పుడు నేనెందుకు ఆ వ్యాఖ్యలకు ప్రాధాన్యత ఇవ్వాలి అని పెద్ద పంచ్ వేశారు. ఇదే క్రమంలో షర్మిలపై అసత్య ప్రచారాలు చేసిందెవరో అందరికీ తెలుసన్నారు జగన్. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నేత అయిన చంద్రబాబు తన బావమరిది బాలకృష్ణ చేత తనను అనరాని మాటలు అనిపించాడని జగన్ వాపోయారు. అలాగే జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ముప్పై ఆరులో ఉన్న ఎన్బీకే బిల్డింగ్స్ నుండి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి గతంలో ప్రచారం చేయలేదా అని ప్రశ్నించారు జగన్. ys jagan తనపై అసత్య ప్రచారం జరుగుతున్నప్పుడు ఏం చేశాడంటూ షర్మిల ఫైర్ అయ్యారు. జగన్కు నిజంగానే నాపై ప్రేమ ఉంటే ప్రచారం జరుగుతున్నప్పుడు ఏం చేశారంటూ తీవ్ర పదజాలంతో షర్మిల మండిపడ్డారు.